అందం, అభినయం, దీనికి తోడు శ్రావ్యమైన స్వరం అలనాటి అందాల తార సురయ్యకు మాత్రమే స్వంతం. సురయ్య అప్పట్లో ఆమె తోటి నటీమణులలో కొందరిలా ఆమె మద్యపానానికి బానిస కాలేదు. ఖచ్చితమైన ముస్లిం సాంప్రదాయాలను పాటించింది. అయినా చివరకు ఆమె జీవితం కూడా విషాదాంతమయంగానే ముగిసింది. తన అందంతో, అభినయంతో, దీనికి తోడైన ఆమె మధుర గాత్రంతో నిర్మాతలను తన చిత్రాలలో నటించటానికి అధిక మొత్తంలో పారితోషికం ఇవ్వటానికి సిద్ధపడుతూ తన ఇంటి గుమ్మం ముందు వేచి ఉండేటట్లు చేసింది సురయ్య. అప్పటి సూపర్ స్టార్స్ అశోక్ కుమార్, దిలీప్ కుమార్ల కన్నా అధిక మొత్తంలో పారితోషికాన్ని వసూలు చేసింది సురయ్య. ఆమెను ఒక్కసారి చూస్తే చాలు జన్మ ధన్యం అన్నట్లు ఆమెను చూడటానికి ఆమె ఇంటి ముందు అభిమానులు బారులు తీరి నిలుచునేటట్లు చేసింది సురయ్య. మరి ఇన్ని అద్భుత లక్షణాలు కలిగి ఉన్న తార సురయ్య జీవితం విషాదాంతం ఎందుకయింది? ఎందుకంటే ఆమెకు అప్పటి హీరో దేవానంద్తో ప్రేమ అనే మత్తుకు ఎడిక్ట్ అయింది. జీవిత చరమాంకంలో ఒంటరితనం అనే తోడుని తెచ్చుకొని జీవితాన్ని విషాదాంతంగా మార్చుకుంది. దానికి సంబంధించిన కథనమే ఈ వీడియో. ఈమె పుట్టింది జూన్ 15, 1929న కరాచీలో. ఈమె అసలు పేరు సురయా జమాల్ షేక్. తండ్రి అజీజ్ జమాల్ షేక్, తల్లి ముంతాజ్ షేక్. కానీ ఆమె 1వ సంవత్సరంలోనే లాహోర్ నుండి బొంబాయికి వచ్చి స్థిరపడింది ఆమె కుటుంబం. ఆమె సంపన్న కుటుంబంలోనే పుట్టింది. ఆ సమయంలోనే ఈమె మామయ్య ఎం జహూర్ హిందీ సినిమాలలో ప్రసిద్ధ విలన్గా పేరు తెచ్చుకొని ఉన్నాడు. అందువలన ఆమెకు హిందీ చిత్ర పరిశ్రమలో ఎంట్రీ ఈజీగానే దొరికింది. 7 సంవత్సరాల వయసులో హిందీ చిత్రరంగ ప్రవేశం మేడం ఫ్యాషన్ చిత్రం ద్వారా జరిగింది. ఆమె 12వ సంవత్సరంలో ఆమెకు అందం, అభినయంతో పాటు పాటలు పాడే కళ కూడా ఉండటంతో తాజ్ మహల్ అనే చిత్రంలో ముంతాజ్ పాత్రను చేజిక్కించుకుంది. అప్పట్లో ఇంత టాలెంట్ ఉన్న నటి దొరకటంతో ఆమెకు ఆఫర్ల మీద ఆఫర్లు రావటం మొదలయ్యాయి. అప్పటి చిత్రం ప్యార్ కీ జీత్ సూపర్ హిట్ అవటంతో ఆమె అభిమానులు ఆమెను చూడటానికి ఆమె ఇంటి వద్ద ఎగబడటంతో 24 గంటలు ఆమె ఇంటి వద్ద కాపలా ఏర్పాటు చేయటం కూడా జరిగింది. ఇదంతా ఆమె అమ్మమ్మ బాద్షా బేగం ఆధ్వర్యంలో జరిగేది. సురయ్య ఈమె నియంత్రణలోనే ఉండేది.
ఆ విధంగా సురయ్య 1939 నుండి 1963 వరకు హిందీ చిత్రాల హీరోయిన్గా అప్రతిహాతంగా విజయయాత్ర సాగింది. ఎన్నో హిట్ చిత్రాలు మీర్జా గాలిబ్, అన్మోల్ ఘడి, రుస్తుం సొహరాబ్, షమా పర్వానా, బేరీ బెహన్, దాస్తాన్, దిల్లగి, ప్యార్ కీ జీత్, ఈ విధంగా ఎన్నో హిట్ చిత్రాలు. ఇలా అప్రతిహాతంగా చిత్రాల విజయ పరంపర కొనసాగుతుండగా ఆమె జీవితంలో దేవానంద్ అనే హీరో ఎంట్రీ ఆమె వ్యక్తిగత జీవితంలో అలజడి సృష్టించింది. దేవానంద్ సురయ్య కంటే జూనియర్ నటుడు. అప్పటికే ఆమె అత్యధిక పారితోషికం తీసుకుంటూ అత్యంత ఆదరణ పొందిన నటి. ఆ సమయంలో అంటే 1948లో సురయ్యతో దేవానంద్ హీరోగా విద్య సినిమాలో నటించాడు. ఆ సినిమా షూటింగ్ సమయంలో ఒక బోట్ సీన్ ఉంది. ఆ సీన్లో దేవానంద్ సురయ్య నటించే సమయంలో ఆ బోట్లోకి నీరు ప్రవేశించటం మొదలైంది. సురయ్యకు ఈత రాదు. ఆ సమయంలోనే దేవానంద్ తన ప్రాణాలకు తెగించి ఆమెను కాపాడటం జరిగింది. నీవు నన్ను కాపాడకపోతే ఈ నా జీవితం నేటితో ముగిసిపోయేది అని సురయ్య అంటే, నీ జీవితం ముగిసిపోతే అలాగే నా జీవితం కూడా ముగిసిపోయేది అని దేవానంద్ సమాధానం. అక్కడి నుండి వారి మధ్య ప్రేమ చిగురించటం ప్రారంభమైంది. సురయ్యను దేవానంద్ నోసి అని ముద్దుగా పిలిచేవాడు. దేవానంద్ను సురయ్య స్టీవ్ అని ముద్దుగా పిలిచేది. ఇద్దరూ షూటింగ్ సమయాల్లోనే కాకుండా తర్వాత కూడా కలిసి సమయం గడిపే వరకు వెళ్ళారు. ముందుగా ఇది చూసిన ఇండస్ట్రీ దేవానంద్ సురయ్యను తన కెరీర్ను మెరుగుపరుచుకునే ఉద్దేశంతో ఆమెను ఉపయోగించుకుంటున్నాడేమో అనుకున్నారు. కానీ సురయ్య దేవ్ కొరకు అతనితో సమయం గడపటానికి త్యాగాలు చేయటం మొదలుపెట్టింది. దేవానంద్తో ప్రేమ ఆమెకు నిజమైన సంతోషాన్నిచ్చింది. మొదటిసారిగా తన సినిమాలకు డబ్బింగ్ చెప్పటానికి మరో గాయనికి అవకాశం ఇచ్చింది. అంతేకాదు, తను సినిమాలలో పాటలు పాడటానికి కూడా స్వస్తి పలకటానికి సిద్ధపడిపోయింది దేవానంద్తో సమయం గడపటానికి. మరి కాస్త ధైర్యం చేసి దేవానంద్ను ఇంటికి పిలిచి కుటుంబ సభ్యులకు పరిచయం చేసింది. చూడటానికి ఎంతో అందంగా ఉన్న దేవానంద్ ఆ కుటుంబానికి నచ్చాడు. కానీ దేవానంద్ మతం వారిద్దరినీ ఏకం చేయటానికి అభ్యంతరం తెలపటమే కాదు, తర్వాతి క్రమంలో వీరిద్దరూ ఇంకా ప్రేమ కొనసాగిస్తున్నారు అని తెలిసి దేవానంద్కు బెదిరించటం కూడా జరిగింది. దీనికి కారణం సురయ్య సంపాదన మరియు దేవానంద్ హిందూ మతానికి చెందిన వాడవటం, సురయ్య ముస్లిం మతానికి చెందినదవటం. వీరిద్దరిపై నిఘా కూడా పెట్టడం జరిగింది. దీనికి పరిశ్రమ వారు కూడా కొంత ప్రోత్సాహం ఇచ్చారు. అయినా సరే ఉత్తరాల ద్వారా వారి ప్రేమ కొనసాగుతూనే ఉంది. దేవానంద్ ఆమెకు రహస్యంగా ఒక ఉంగరం కూడా బహుకరించాడు. ఒకసారి వారిద్దరూ రహస్యంగా ఒక దేవాలయంలో పెళ్లి చేసుకోవాలని ప్రయత్నం కూడా చేయటం జరిగింది. కానీ వీరిద్దరిపై కోపంగా ఉన్న చిత్ర పరిశ్రమలోని కొందరు ఈ విషయాన్ని సురయ్య అమ్మమ్మకు చేరవేయటంతో ఆ ప్రయత్నం విఫలమైంది. సురయ్య చేతికి ఉన్న ఉంగరాన్ని ఆమె అమ్మమ్మ సముద్రంలో విసిరివేసింది. చివరిసారిగా దేవానంద్ను చంపివేస్తామని ఆమె కుటుంబం బెదిరించింది. దీనితో సురయ్య భయపడింది. ఎంతో ప్రేమించిన దేవానంద్ ప్రాణాలకు ముప్పు జరుగుతుందని తెలిసి ఎంతో భయపడింది. చివరిగా సురయ్య తల్లి దేవానంద్తో ఒక్కసారి మాట్లాడటానికి వారికి టెర్రస్పై అవకాశం కల్పించింది. చివరగా దేవానంద్ కూడా సురయ్యను తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోవటానికి ఎంతో ప్రయత్నించిన సురయ్య తన కుటుంబ సభ్యులతో అతని ప్రాణానికి ప్రమాదం ఉందని గ్రహించి ఆ ప్రయత్నానికి సహకరించటం జరగలేదు. అంతటితో దేవానంద్కు కోపం వచ్చి ఆమె చెంప మీద కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తరువాత దేవానంద్ అతని సోదరుడు విజయానంద్ మందలింపుతో తన సినీ కెరీర్ మీద దృష్టి పెట్టి సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ సురయ్య రుస్తుం సొహ్రాబ్ చిత్రం తర్వాత సినిమాలు చేయటం మానివేసింది. 1953లో అనార్కలి సినిమాలో అవకాశం వచ్చినా భారతదేశంలోనే గొప్ప సినిమాలలో ఒకటైన అనార్కలి సినిమాలో ఛాన్స్ వచ్చినా మిస్ చేసుకుంది. ఆ సమయంలోనే తండ్రి చనిపోవటంతో ఆమె మెల్లగా నటించటం, ఇంటర్వ్యూలు ఇవ్వటం, బయటకు రావటం క్రమేపీ తగ్గించేసింది. ఒంటరితనాన్ని ఎంచుకుంది. ఎవరు వచ్చినా ఆమె ఎవరిని కలవటానికి ఇష్టపడేది కాదు. చాలా దగ్గర అనుకున్న వారికి ఆమె ఫోనులో మాట్లాడేది. ఆమె వయసు 70వ సంవత్సరంలో చేరుకునేసరికి శారీరకంగా, మానసికంగా ఆమె ఆరోగ్యం క్షీణించటం ప్రారంభమైంది. ఎన్నోసార్లు హాస్పిటల్లో చేరటం జరిగింది. ఆమె 75 సంవత్సరంలో వివిధ రకాల వ్యాధులతో ఆమె మరణించటం జరిగింది. మరో మాటలో చెప్పాలంటే దేవానంద్ ప్రేమ మత్తుకు ఎడిక్ట్ అయ్యి చనిపోయింది అనవచ్చు.
కానీ దేవానంద్ మాత్రం ఆ ప్రేమను మనసులో దాచుకున్నాడో మరచిపోయాడో తెలియదు. కానీ దేవానంద్ అనే మహానటుడిగా, నిర్మాతగా, దర్శకుడిగా ప్రపంచ ప్రసిద్ధి పొందాడు. ఆమె అంతిమ యాత్రకు కూడా హాజరవ్వకుండా అతని ఇంటి టెర్రస్పై ఒంటరిగా ఏడ్చానని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకున్నాడు దేవానంద్. ఒకవేళ దేవానంద్ కూడా భగ్న ప్రేమికుడై దారి తప్పితే దేవానంద్ అనే నటుడి నుండి ఎన్నో గొప్ప చిత్రాలు మిస్ అయ్యేవాళ్ళం. అలాగే సురయ్య కూడా స్నేహపూర్వకంగా విడిపోయి కెరీర్ మీద దృష్టి పెడితే ఆమె నుండి ఎన్నో గొప్ప చిత్రాలు, మధురమైన పాటలు మనం ఆస్వాదించేవాళ్ళం. కానీ సురయ్య ప్రేమను ఎంతో పవిత్రంగా భావించింది. సురయ్య నటిగా, గాయనిగా ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించి ప్రేమలో విఫలమైన ఎటువంటి చెడు అలవాట్లకు, మద్యానికి బానిస కాలేదు. ఒంటరితనాన్ని ఎంచుకుంది. మచ్చలేని ప్రేమికురాలిగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది సురయ్య. ఏమో, ఆపై స్వర్గసీమలో ఆ ప్రేమికులిద్దరూ ఆనందంగా ఆమె నటించిన చిత్రం దిల్లగీలో పాట తూ మేరా చాంద్ my Teri Chandni, my Tera raag తూ మేరీ రాగ్ని అంటూ పాట పాడుకుంటూ హాయిగా ఉన్నారేమో. ఇదొక అందమైన భావన ఆ ప్రేమికుల గురించి. ఈ వీడియో స్క్రిప్ట్ మరియు వాయిస్ మీ సుభాని, ఖయాల్ సుభాని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you. Me Subhani.